రాజకీయాల్లో ఎప్పుడు ఏది జరుగుతుందో అర్థం కాదు అంటారు. అలాగే రాజకీయాలకు డబ్బుకు చాలా దగ్గర సంబంధాలు ఉంది అంటారు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, Satyavedu MLA Aadi mulam విషయంలో మనం మొదటే చెప్పుకున్నాం, ఇది ఒక honey trap. ఆ ఎమ్మెల్యేకు సంబంధించిన కీలకమైన వ్యక్తులే, దగ్గర వ్యక్తులే కావాలని ఒక డబ్బు గురించి చేసిన ఒక honey trap అని చెప్పుకున్నాం. దీనికి సంబంధించి కీలకమైన పరిణామం అయితే జరిగింది. ఈ విషయంలో వీడియోలో ఉన్న మహిళ, అలాగే నేను అత్యాచారానికి గురయ్యాను ఎమ్మెల్యే వల్ల, పలుమార్లు భయపెట్టి నన్ను అత్యాచారం చేశాడు ఎమ్మెల్యే అని చెప్పిన మహిళ హైకోర్టుకు వచ్చి తన యొక్క ఈ కేసులో ఎమ్మెల్యే ప్రమేయం లేదని, ఎమ్మెల్యేకి అసలు ఈ సంబంధమే లేదని, ఇదంతా ఒక తప్పుడు ఫాల్స్ కేసు అని ఒక అఫిడవిట్ కూడా దీన్ని దాఖలు చేయడానికి రేపు సిద్ధంగా ఉన్నానని, ఈ కేసును వెనక్కి తీసుకుంటానని చెప్పడం అయితే ఇప్పుడు కీలకమైన పరిణామం అని చెప్పొచ్చు. ఇదంతా ఏం జరిగింది, బిహైండ్ the scene scene ఏం జరిగింది? రాజకీయాల్లో తెర మీద కనిపించే కన్నా తెర వెనక్కి కనిపించేవి చాలా కీలకంగా ఉంటాయి. ఆదిమూలం విషయంలో, ఎమ్మెల్యే ఆదిమూలం విషయంలో కూడా ఇదే జరిగింది. సుమారుగా ఈ మొత్తం వ్యవహారంలో కోటి వరకు చేతులు మారినట్లయితే తెలుస్తోంది. ముఖ్యంగా కేఆర్ పురంకి చెందిన తెలుగుదేశం పార్టీకి చెందిన ఒక మహిళా నాయకురాలు ఈ మొత్తం వ్యవహారంలో కీలకంగా వ్యవహరించారు. ఆ మహిళకి సంబంధించిన భర్త కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాడని మనం ముందుగానే చెప్పుకున్నాం. దీనికి సంబంధించి రేపు కానీ, అత్యాచారం కానీ, బెదిరింపులు కానీ జరగలేదు. ఆ మహిళ ఉన్న పరిస్థితిని, అప్పుడున్న పరిస్థితిని బట్టి, లేకపోతే వీడియోలు ఒక పెన్ పెన్ కెమెరాలో వీడియోలు తీసిన అంశాన్ని పూర్తిగా పరిశీలించిన తర్వాత ఒక లా చదువుకున్న ఒక వ్యక్తిగా, జర్నలిస్ట్గా నేను పరిశీలించింది, విశదీకరించింది, విశ్లేషించింది ఏంటంటే అది ఖచ్చితంగా honey trap, కావాలని డబ్బుల గురించి చేసిన ట్రాపు అనేది నేను ముందుగానే చెప్పాను. అదే జరిగింది. హైకోర్టులో ఆ మహిళ ఇప్పుడు ఆ కేసును వెనక్కి తీసుకోవడానికి హైకోర్టుని ఆశ్రయించి పూర్తి స్థాయిలో అఫిడవిట్ దాఖలు చేస్తాను, దీనికి ఉన్న ప్రొసీడింగ్స్ ఏంటో చెప్పండి అని హైకోర్టుని అడిగింది. దానికి సంబంధించి హైకోర్టు కూడా ప్రత్యేకంగా ఆ మహిళతో మాట్లాడింది. జడ్జిలు ఇలాంటి విషయాల్లో ప్రత్యేకంగా మహిళను తీసుకెళ్ళి నీ మీద ఏమైనా బెదిరింపులు ఉన్నాయా, లేకపోతే ఏమైనా ఇతరత్ర బెదిరింపులు కానీ, ఇతరత్ర దౌర్జన్యాలు కానీ, ఇంకా ఏమైనా ప్రలోభాలు కానీ ఉన్నాయా, ఎందుకు నువ్వు మళ్ళీ కేసు వెనక్కి తీసుకోవాలనుకుంటున్నావు అని ప్రత్యేకంగా ఆ మహిళతో మాట్లాడతారు. ఆ మహిళతో ప్రత్యేకంగా మాట్లాడినప్పుడు కూడా నా మీద ఎలాంటి ప్రలోభాలు, ఎలాంటి బెదిరింపులు లేవు, నేను స్వచ్ఛందంగానే తీసుకుంటున్నాను, అప్పుడున్న ఆవేశంలో, అప్పుడున్న పరిస్థితిలో ఆ కేసును నమోదు చేయాల్సి వచ్చింది, కేసును పెట్టడానికి నేను ముందుకు వచ్చానని అయితే చెప్పడం మీద ఈ హైకోర్టు అయితే సంతృప్తిగా ఉంది. ఈ కేసును వెనక్కి తీసుకొని పూర్తిగా కొట్టేయడానికి అయితే సిద్ధమవుతోంది. అయితే ఇది ఈ మొత్తం విషయంలో అయితే తెలుగుదేశం పార్టీకి చెందిన ఒక కీలకమైన నాయకులు ఈ మొత్తం వ్యవహారాన్ని నడిపించినట్లయితే తెలుస్తోంది. ఆ మహిళతో, సదరు మహిళతో ప్రత్యేకంగా మాట్లాడి ఆ కేసు విషయంలో ఏంటి, దీని వెనకాల ఎవరైనా వైసీపీ వాళ్ళు ఉన్నారు, ఏమిటున్నారు పూర్తిగా విచారించిన తర్వాత వైసీపీ వాళ్ళు కానీ ఇతర వ్యక్తులు కానీ లేరు. ఆ మహిళ, ఆ మహిళ యొక్క భర్త ఆడిన మొత్తం డ్రామా విషయం తెలిసిన తర్వాత ఇది మొత్తం మళ్ళీ మీకే చుట్టుకుంటుంది. అలాగే ఎమ్మెల్యే విషయంలో కూడా మీకు ఏం కావాలని అడిగిన నేపథ్యంలో మొత్తం ఈ వ్యవహారంలో మధ్యవర్తులు ఒక కోటి రూపాయల వరకు అయితే పంచాయతీ చేసినట్లయితే తెలుస్తోంది. ఈ మొత్తం వ్యవహారాన్ని ఎట్లాగైనా చల్లబరుచుకోవడానికి, ఈ వ్యవహారం నుంచి పక్కకు తప్పుకోవడానికి మళ్ళీ ముందుకు వెళ్ళడానికి, రాజకీయంలో ముందుకు వెళ్ళడానికి అయితే ఆదిమూలం ఆదిమూలం సిద్ధంగా ఉన్న తరుణంలో ఆయన దగ్గర నుంచి పరిహారం ఆ మహిళకి ఇప్పించడమే కాకుండా పార్టీలో కూడా ఆ మహిళను కొన్ని కొద్ది రోజుల పాటు పక్కన పెట్టాలని అయితే TDP అధిష్టానం భావిస్తుంది. ఈ మొత్తం వ్యవహారం ఇప్పుడు చర్చనీయాంశమైంది. చిత్తూరు జిల్లాలో కోనేటి ఆదిమూలం వ్యవహారం అయితే పూర్తి స్థాయిలో సర్దుమడిగినట్టే నేను చెప్పుకోవచ్చు. మళ్ళీ ఇప్పుడు సస్పెండ్ అయిన కోనేటి ఆదిమూలాన్ని మళ్ళీ తెలుగుదేశం పార్టీ కొన్ని రోజులు ఆగి తీసుకునే అవకాశం కూడా ఉంది. ఈ మొత్తం వ్యవహారం ఇక్కడితో ఫుల్ స్టాప్ పడే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. మనం ముందు చెప్పుకున్నట్లు ఇది పూర్తిగా honey trap, కావాలని చేసిన ఒక ట్రాప్ అని తేలిపోయింది. దీంతో పూర్తి స్థాయిలో ఈ వివాదం సర్దుమణిగిపోయిందని చెప్పొచ్చు. Thank you.